నెల్లూరు మెడికవర్ హాస్పిటల్లో అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించారు యోగాతో రోగాలు దూరమైపోతాయి అంటున్న వైద్యులు నిత్యం యోగా చేస్తే ఎలాంటి అనారోగ్యాలు దరిచేరవని శారీరకంగాని కాకుండా గాను ప్రశాంతంగా ఉండవచ్చునని నెల్లూరులోని మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ సెంటర్ హెడ్ డాక్టర్ బిందురెడ్డి పేర్కొన్నారు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మెడికవర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఫీట్ పెట్టేసుకుంటే సరిపోతుంది రెండు చేతులు స్ట్రెచ్ చేసుకోండి ఇందాక ఎలా స్ట్రెచ్ చేశారు షోల్డర్ లెవెల్ కి స్ట్రెచ్ చేయండి ఇప్పుడు మనము వెనక్కి ఓకే తింటారు స్పేస్ కొద్దిగా ప్రాబ్లం ఉంది కదా సో డోంట్ వరీ యూ కెన్ కీప్ యూర్ హ్యాండ్స్ ఇందాక మీరు పెట్టారు కదా షోల్డర్స్ కి అలా పెట్టుకోండి ఇప్పుడు ఏం చేయండి మీరు మీరు ఇప్పుడు నడుగుని తిప్పండి జస్ట్ టెన్ టెన్ యువర్ ఆర్ యువర్ రైట్ అంటే కుడి అంతే కుడిపోయిపోయారు మళ్ళీ లుక్ ఫ్రంట్ టువర్డ్స్ మీ టు యువర్ లెఫ్ట్ జస్ట్ నడుము తిప్పుతూ వెనక్కి చూడండి అగైన్ లుక్ ఫ్రంట్ వెరీ గుడ్ లుక్ ఆన్ టు యువర్ రైట్ ట్విస్ట్ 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 డయానల్ ఆపోజిట్ లుక్ డయాగ్నల్ కార్నర్ ఆఫ్ దిస్ బిల్డింగ్ ఆర్ దిస్ రూమ్ అగైన్ లుక్ ఫ్రంట్ ముందుకు చూడండి నా ట్విస్ట్ ఆన్ టు యువర్ లెఫ్ట్ లెఫ్ట్ వాళ్ళు ఒక్కటే వంచండి జస్ట్ బెండ్ యువర్ రైట్ వెరీ గుడ్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ ఇన్ హేర్ రిమూవ్ ది బెండ్ టెన్ యూ లెక్స్ ఫ్రంట్ మడమల్ని ఫైవ్ లేపండి ఇబ్బంది ఉండే వాళ్ళు మడమల్ కింద పెట్టి చేయొచ్చు ఈ పొజిషన్ లో వచ్చాక శరీరాన్ని సాగు తీయడానికి ప్రయత్నం చేయండి మీ కెపాసిటీ మీ శక్తి అంశాలు అకార్డింగ్ టు యువర్ బాడీ ఫ్లెక్సిబిలిటీ కంఫర్ట్ స్ట్రైట్ గా ఒక పాయింట్ చూడండి సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ వెరీ గుడ్ యూర్ డౌన్ చాలా మంది కాల్ ఇలా పెట్టున్నారు బోత్ లెగ్స్ టుగెదర్ అని చెప్పాను వెన్ బోత్ లెగ్స్ టుగెదర్ యువర్ టోస్ టూ బి టచింగ్ సో దిస్ ఇస్ ది రైట్ పోస్టర్ గ్లాన్సియో యో పోస్టర్ వన్ మీకు వచ్చిందా లేదా గమనించడం చాలా వరకు యోగా ఫస్ట్ ఎప్పుడూ కూడా స్టార్ట్ చేసేటప్పుడు మనం సూక్ష్మ వ్యాయామాలతో స్టార్ట్ చేయాలి సూక్ష్మ వ్యాయామాలు అదర్వర్డ్స్ వామ్ అప్ ఎక్సర్సైజెస్ అని అంటారు సో మన బాడీలో చాలా జాయింట్స్ ఉంటాయి మేజర్ జాయింట్స్ మైనర్ జాయింట్స్ శరీరంలోని అన్ని జాయింట్స్ ని లైట్ గా వామ్ అప్ చేసేదాన్ని సూక్ష్మ సి Lift your neck up. Inhale, bring your neck down. Be there for a few seconds. Feel the stretch in the back side of your neck. Hold for a few seconds. Feel the stretch. Press your chin towards your chest. Okay. Very good, very good. Elbow bend you could do. 1, 2, three, four, five, six, seven, eight, nine. Right hand as support. Slowly bend to the opposite side. 1, 2, 3, 4, eight, 5, 6, 7, 8, 9, 10. Inhale up, exhale down. So if they magnetic look back. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Inhale, look front, exhale. The opposite, do the opposite one, two, three, four, five, six, Mundu, neck thyroid, neck throat, stretching. Hold <toothed> for a few seconds one, two, three, four, five. Now inhale, bring your neck down, look straight towards me onto your right side. Straight onto your left side. Straight onto your right side. Look front onto your left side. Lift. Feel the stretch in the opposite side of your neck. Mix stretch and draw. Exhale. Bring your neck straight. Inhale, bend your neck onto your left. Exhale. Straight. Inhale.

Engage your inner thighs. Pull లోయర్ lower abdomen inside. Lift your chest up. Shoulders roll back. Neck in line with your head. This is the right posture where in this posture you need to stand and sit. Chala mandi ee posture tappuga chestu untaru ante mee daily okay. life lo ila mana posture ni

నెల్లూరు జిల్లా అభివృద్ధి ప్రదాతలు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగు పెడుతున్న మంత్రి నారాయణకు ఇవే మా హార్థిక శుభాకాంక్షలు తాలూరు రాము నవ నిర్మాణ సేన రాష్ట్ర అధ్యక్షులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు నెల్లూరు జిల్లా అభివృద్ధి ప్రదాతలు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగు పెడుతున్న మంత్రి నారాయణకు ఇవే మా హార్దిక శుభాకాంక్షలు కొండ ప్రవీణ్ శంకర్ శ్రీ పొట్టి శ్రీరాములు అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు టీడీపీ ఆరో డివిజన్ అధ్యక్షులు నెల్లూరు జిల్లా అభివృద్ధి ప్రదాతలు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగుపెడుతున్న మంత్రి నారాయణకు ఇవే మా హార్దిక శుభాకాంక్షలు మెమటా వీరబ్రహ్మం గుప్తా సతీమణి కళ్యాణి గుప్తా నెల్లూరు జిల్లా అభివృద్ధి ప్రదాతలు మంత్రి ఆనం రామ్ రెడ్డి మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో మంత్రి నారాయణ అడుగు పెడుతున్న సందర్భంగా ఇవే మా హార్దిక శుభాకాంక్షలు నెల్లూరు టిడిపి నగర అధ్యక్షులు మామిడాల మధు నెల్లూరు జిల్లా అభివృద్ధి ప్రదాతలు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో మంత్రి నారాయణ అడుగు పెడుతున్న సందర్భంగా ఇవే మా హార్దిక శుభాకాంక్షలు గుమ్మడిపూడి కళ్యాణ్ నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి గుమ్మడిపుడి లక్ష్మి ప్రసాద్ బీసీసీఎల్ నెల్లూరు నగర ఉపాధ్యక్షులు